అన్నట్టుగా అన్ని రంగాల్లో మహిళ ముందున్నప్పుడే సమాజం ముందుంటుంది. తల్లి ఆనందంగా ఉంటేనే ఇల్లు ఆనందంగా ఉంటుంది. మరి మన రాష్ట్రం ఒక ఇల్లు అయితే ప్రతి ఇందిరా మహిళా శక్తి సభ్యురాలు ఒక తల్లి. సో తల్లులంతా ఆనందంగా ఉండాలని మన ఇందిరాగాంధీ జయంతి వేదిక నుంచి, ఇందిరమ్మ చీరల పంపిణీ వేడుక నుంచి ఒక కొత్త స్ఫూర్తిని, ఆనందాన్ని సొంతం చేసుకొని ముందుకు సాగుదాం. అందరం కలిసి అందరి కోసం కృషి చేద్దాం. మరోమారు telangana రాష్ట్ర ప్రభుత్వం పక్షాన honourable C M, honourable deputy C M, honourable ministers, honourable M Ps, honourable M L Cs, M L As, ప్రజాప్రతినిధులు, అలాగే సీనియర్ అధికారులు అందరి పక్షాన మహిళా శక్తి మెంబర్స్ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
telangana లో కోటి మంది మహిళలకు ఇందిరమ్మ చీరలు అందిస్తోంది సర్కార్. ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తుంది. రెండు దశల్లో ఇందిరమ్మ చీరల పంపిణీ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. నేటి నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు గ్రామాల్లో పంపిణీ జరగనుంది. ఇక మార్చి ఒకటి నుంచి ఎనిమిది వరకు పట్టణాల్లో జరగబోతోంది. చీరల పంపిణీని హైదరాబాద్లో రేవంత్ రెడ్డి ప్రారంభించారు. తర్వాత గ్రామీణ మహిళలతో రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు.
ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క నూట ఎనిమిదవ జయంతిని పురస్కరించుకొని ఈనాడు నెక్లెస్ రోడ్ సాక్షిగా వందలాది మంది మహిళలు, సహచర మంత్రివర్గ సోదరులు, ఇందిరాగాంధీ గారి అభిమానులు జయంతి సందర్భంగా నివాళులు అర్పించి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి అందించిన సేవలు ప్రపంచ చిత్రపటం మీద భారతదేశం యొక్క గౌరవాన్ని పెంపొందించిన విధానాన్ని ఈనాడు మనం స్మరించుకోవడానికి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిత్రులారా, ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారి అకాల మరణంతో ఈ దేశంలో రాజకీయ నాయకత్వ శూన్యత ఏర్పడ్డది. ఆ సందర్భంగా congressparty congressparty నాయకులందరూ కలిసి శ్రీమతి ఇందిరాగాంధీ గారిని ఈ దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించమని, వారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత పరిపాలనలో వారు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు ఈనాడు ఈ దేశంలో ముఖ్యంగా దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలను ఈరోజు పాలితులుగా ఉన్న వాళ్ళను పాలకులుగా తయారు చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ కలలైతే కన్నరో ఈ రాజ్యాంగాన్ని మనకు అందించి ఆ కలలను సాకారం చేయడానికి చివరి శ్వాస వరకు, ఆఖరి రక్తపు బొట్టు వరకు శ్రీమతి ఇందిరాగాంధీ గారు అవిరాళమైన కృషిని చేయడం జరిగింది. రాజభరణాలు రద్దు చేసిన, బ్యాంకులను జాతీయకరణ చేసిన, అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి దళితులకు, గిరిజనులకు భూ యాజమాన్య హక్కులను కట్టబెట్టిన, ఇల్లు లేని వాళ్లకు ఇందిరమ్మ ఇళ్లను అందించిన, అదేవిధంగా పరిపాలనలో మహిళల యొక్క ప్రాతినిధ్యం పెంచిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ ప్రపంచానికే ఆదర్శంగా నిలబడ్డారు. అదే కాకుండా మన దాయాది అయిన పాకిస్తాను మాటకు ముందు భారతదేశం మీద కాళ్ళు దువ్వుతుంటే పాకిస్తాన్ మీద యుద్ధం చేయడమే కాదు, పాకిస్తాన్ని ఓడగొట్టి నిట్ట నిలువున రెండు దేశాలుగా చీల్చి బంగ్లాదేశ్ అనే ఒక దేశాన్ని ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు పాకిస్తాన్ నుంచి వేరు చేయడం జరిగింది. తొంభై వేల మంది సైనికులను, పాకిస్తాన్ సైనికులను భారతమాత ముందు తల వంచే విధంగా వాళ్ళందరినీ లొంగ తీసుకొని ఈ దేశం వైపు కన్నెత్తి చూస్తే ఎవరినైనా వదిలేది లేదు, యుద్ధంలో ఓడిస్తామని చెప్పి ఇందిరాగాంధీ గారు నిరూపించి అటు చైనా కానీ, ఇటు పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, చుట్టుపక్కల దేశాలు ఎవరు కూడా అమెరికాతో సహా ఎవరి దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని ప్రశ్నించకుండా ఒక బలమైన నాయకత్వాన్ని అందించిన గొప్ప నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. మరి